ఓం నమశివాయ. అందరికీ నమస్కారం. ప్రతి మహిళ తప్పకుండా ఈ విషయాలను తెలుసుకోవాలి. ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఈ తప్పుల వల్ల కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. అసలు ఆ పొరపాట్లు ఏమిటి, ఆ తప్పులు ఏమిటి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు గడపను తొక్కి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టల్ని కట్టుకుంటారు. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటి లోపల అసలు తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. అలా పడితే చాలా నష్టాలు జరుగుతాయి. ఒక వస్త్రంతో చుట్టుకొని తుడుచుకొని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ఇంటి లోపల జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఇంటి లోపల జుట్టు చిక్కు తీయకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలతాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడటం వల్ల లక్ష్మీదేవి ఇంటి లోపల నుండి శాశ్వతంగా వెళ్ళి వెళ్ళిపోతుంది. చిరిగిపోయిన చాపల మీద పడుకోరాదు. పూజ చేసుకునేటప్పుడు నైటీలు వేసుకొని ఎప్పుడూ పూజ అనేది చేయకూడదు. నైటీలు ఎప్పుడూ రాత్రి సమయంలో వేసుకోవాలి. పగటిపూట వేసుకొని ఇంట్లో తిరగకూడదు. అలా తిరగడం వల్ల ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ఇంట్లోనే దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం అవ్వగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ లేదా సాంప్రదాయమైన దుస్తులు వేసుకుని ఉండాలి. చీపురిని ఈశాన్య దిక్కులో ఎప్పుడూ ఉంచకూడదు. అదేవిధంగా చీపురును అసలు ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టులో ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టల్ని ఎప్పుడూ కూడా విడిగా పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలు మనం పూజా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు వేసుకోకూడదు. దేవతలకు కోపం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనక ద్వారా కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకు ఎదురుగా చెప్పులు చీపురును ఎప్పుడూ ఉంచకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది. ఏదైనా పండగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు నోములు లాంటివి చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలను మనం తోరణాలు మామిడాకులు కడుతూ ఉంటాము. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తాము. మళ్ళీ వచ్చే పండగ వరకు వాటిని తీసేయము. అలా అస్సలు ఉంచకూడదు. ఆకులు పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు, మంచిది కాదు. దంపతులు కలిసిన తర్వాత రోజు స్త్రీ మరియు పురుషులు ఇద్దరూ కూడా ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీ మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాల్సిందే. అలా స్త్రీలు పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో అసలు తిరగ తిరగకూడదు. అలా తిరగడం వల్ల ఇంటిలో దోషం అనేది ఏర్పడుతుంది. ఆడవారు తప్పకుండా ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో తిరిగితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం అస్సలు చేయకూడదు. పెళ్ళైన ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది తడిగా నీరు కారుతున్నప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత జడ వేసుకుని ఆ తర్వాత నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
ఆడవారు రాత్రి సమయంలో చాలామంది చేతికి గాజులు, చెవికి కమ్మలు, మెడలో మంగళసూత్రం, అలాగే నల్లపూసలు తీసేసి పడుకుంటారు. అలా అసలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, మంగళసూత్రం, నల్లపూసలు తీసేసి నిద్రపోతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నీసులు తగిలించకూడదు. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రల్లో కొన్నిసార్లు మాంసాహారం కూడా వండుతాము. కనుక ప్రసాదం అన్ని తయారు చేసే పాత్రల్లో ఎప్పుడూ విడిగా వండుకోవాలి. ఆ పాత్రల్లో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్ప వాటితో ఇంటిలోకి సంబంధించిన ఆహారాన్ని వండకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుంచి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తప్పకుండా మనం వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. గడప యువతల నిల్చొని భిక్షం వెయ్యరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి. ఇంటి లోపల దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలోనూ రాళ్ల ఉప్పుతో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఒకవేళ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు బహిష్టు సమయంలో ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని దానిలో కొద్దిగా కల్లుప్పును వేసి మరియు కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువులపైన చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే కూర్చోవాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తుంటారు. అలా అసలు చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని మన పెద్దలు అలాగే పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయంలో మరి అస్తమించిన తర్వాత ఒక గంట సేపైనా మన ఇంటి ప్రధాన ద్వారాలు తెరిచే ఉంచాలి. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. అవి ఎప్ప ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పడేయాలి. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే డస్ట్బిన్లో పడేయాలి. తల వెంట్రుకలు, గోళ్ళు ఇంట్లో వెయ్యరాదు. ఓం నమఃశివాయ.